Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వానాకాలం రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలోనే రైతు బంధు అనే పథకం ద్వారా యాసంగి సీజన్ అప్పుడు మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక యాసంగి సీజన్ అయితే ముగిసింది. ఇప్పుడు వర్షాలు అయితే పడి మనకు వానాకాలం సీజన్ అయితే ప్రారంభమైంది. ఇక ఈ వానాకాలం సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయం కోసం రైతులందరికీ కూడా రైతు భరోసా పథకాన్ని తీసుకొస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి మనకు 5,000 రూపాయలు అంటే 7,500 రూపాయలు చొప్పున గతంలో 5,000 ఇచ్చేవారు. ఇప్పుడు 7,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో యాసంగి సీజన్ ఉన్నప్పుడు పాత పథకాన్ని అమలు చేస్తారు రైతు బంధుని. రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఎట్టకేలకు తాజాగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతులకు రైతు భరోసా అనే పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ఈ పెట్టుబడి సాయం డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు కూడా ఒకేసారి జమ అవుతాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి.